అడుగుతున్నాం. నీ వాక్యం ద్వారా నువ్వు మమ్మల్ని బలపరచు, నీ వాక్యంతో నువ్వు మమ్మల్ని తృప్తిపరచమని అడుగుతున్నాం. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ప్రభుత్వని నీ యొక్క వాక్యము యొక్క మాధుర్యము ప్రభుత్వని నీ చక్కగా ప్రభుత్వని సొంతము చేసుకునే రీతిగా నువ్వు నిలబెట్టమడుతున్నాం. నీ సులువు చట్టును మరుగుపరచము. యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్యాంశము యొక్క విజ్ఞాపన ప్రార్థనలో ఈరోజు వాక్యాంశము నా మనవుల ధ్వని ఆలకింపుము. నా మనవుల ధ్వని ఆలకింపుము. ఎనభై ఆరవ కీర్తన ఎనభై ఆరవ కీర్తన ఆరవ వచనం.
యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము.
ఉమ్. ఉమ్. చాలండి. ఎనభై ఆరవ కీర్తన ఆరవ వచనం అందరూ తీసినట్లయితే కనుక, యెహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము.
చెవియొగ్గుము, నా మనవుల ధ్వని ఆలకింపుము.
ఈరోజు విజ్ఞాపన ప్రార్థనలో ఈరోజు వాక్యాంశము నా మనవుల ధ్వని ఆలకింపుము. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మనవి ఉంటుంది. ఒకటేంటి ఇంకెక్కువ ఉంటాయి. ఒకటేమా అంతేనమ్మా, ఒకటి ఉండవు, ఇంకెక్కువ ఉంటాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన మనవి ఆలకించాలంటే ముందు మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ అంటున్నాడు కదా, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
చెవి నా మనవుల ధ్వని.
మన మనవి ఆలకించాలంటే గమనించండమ్మా, నా యొక్క విన్నపం దేవుడు ఆలకించాలంటే మొదటగా నేను దేవునికి ప్రార్థన చేయాలి. అయితే ఎవరి ప్రార్థన లేదంటే ఎవరి మనవి దేవుడు ఆలకిస్తాడు? అందరూ ప్రార్థన చేస్తారు. అయితే అందరికీ జవాబు రాదు. కొంతమంది జవాబు సొంతం చేసుకుంటారు, కొంతమంది కొంతకాలానికి జవాబు సొంతం చేసుకుంటారు, కొంతమంది ఎప్పటికీ ఆ యొక్క జవాబును పొందుకోలేరు. ఎవరు వారి యొక్క మనవుల ధ్వని వినిపించినప్పుడు జవాబు పొందుకుంటారో ఒక వ్యక్తిని చూద్దాం మనం. నేను ఎట్టి రీతిగా ఉన్నాను? మనకున్న ప్రతి ఒక్క అవసరతను కానీ కోరికను కానీ దేవుడికి తెలియచేయాలట. మన పాస్టర్ గారు అంటున్నట్టున్నారు, ఎవరో ఒక వాక్యం చెప్తుంటే ఒక దైవజనుడు ఒక మాట అన్నారట. ఉదాహరణకి మీ యొక్క పిల్లల గురించి, భవిష్యత్తు గురించి ప్రార్థన చేసేటప్పుడు ఒక అంశం నిమిత్తం ఎంతసేపు చేస్తారమ్మా ప్రార్థన? ఒక ఐదు నిమిషాలు చేస్తారు, పది నిమిషాలు చేస్తారు, మహా ఎక్కువైతే పావుగంట చేస్తారు. గంటల తరబడి ఒకే అంశం నిమిత్తం ప్రార్థన చేస్తారా? ఓ పావు గంట చేసిన తర్వాత మనకు మాటలు పడవు, వాస్తవం ఇది. ఇప్పుడు ఉదాహరణకి నా కుమారుడు ఉన్నాడు, నా కుమారుడికి జ్ఞానం అన్న గురించి నేను ప్రార్థన చేస్తే ఒక ఐదు నిమిషాలు, అధికముగా పది నిమిషాల మించి మనం ఒక అంశం నిమిత్తం చేయలేం. కానీ ఆ దైవజనుడట ఒక అంశం నిమిత్తం గంటల తరబడి ప్రార్థన చేయడం నేర్చుకోమన్నాడు ఆయన. అలా గంటల తరబడి ప్రార్థన చేయడం అంటే నాలో పరిశుద్ధాత్ముడు ఉంటేనే దాని గురించి నేను ప్రార్థన చేయగలను. ఒక్క జ్ఞానంతోనే కాదు కదా, భవిష్యత్తు తర్వాత వారి ఉద్యోగం కావచ్చు, కుటుంబం కావచ్చు, వారి తరతరాలు కావచ్చు, ఎటువంటి ప్రమాదాలు రాకుండా ఇలా అనేక అంశాలు వస్తాయి. దేవుడు అంటున్నాడు, మనము అట్టి రీతిగా ధ్వని వినిపింపచేయాలని.
ఆమేన్.
పరిశుద్ధ ప్రార్థన మందిరానికి జన సమూహం తోడుకొని అలాగే ప్రార్థన చేస్తాం. నేను పాస్టర్ గారు ఒక అంశం గురించి ప్రార్థన చేస్తే మనము ఏకదాటిగా చెయ్యాలి. ఒక కుటుంబం గురించి ప్రార్థన చేసినా సరే ఏకదాటిగా చేయాలి. నిన్న పాలరాజు గారి గురించి ప్రార్థన చేశాం. ఈరోజు సన్నిధికి రావాలి, ఆయన నిన్నటి మీద బెటర్గా ఉండాలని ప్రార్థన చేశాం. నేను వచ్చినట్టు అన్నాను, దేవుడు చక్కని స్వస్థత ఇచ్చాడని. మనం ప్రార్థన చేసినప్పుడు మన ధ్వని ఎక్కడికి వెళ్ళాలంటే అది దేవుని సింహాసనం కదిలించాలి.
ఆమేన్. ఆమేన్.
మీకు ఇశ్రాయేలు ప్రజలు దావీదు ఆ యొక్క రాజ్యానికి వస్తున్నప్పుడు సౌలు వేల కొలదిగాను దావీదు పదివేల కొలదిగానని అక్కడ ఇశ్రాయేలు ప్రజలు గంతులు వేసినప్పుడు భూమి కంపించినని దేవుని వాక్యం రాయబడి ఉంటుంది.
ఆమేన్.
మనం ధ్వని చేసామంటే దేవుని సింహాసనం కదల కదిలినప్పుడు అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు కార్యం చేస్తాడు. ఉన్న చోట నేనే కదలను, కూర్చున్న కుర్చీలో నేనే కదలను, నాకు కార్యం జరగాలంటే అవుతుందా? అవదు. ఏమో వాస్తవమే కదండి. నాకు నిద్ర వస్తుంటే అలా పడుకుంటాను, కార్యం జరగకుండా అవుతుందా? అవదు. మనము ప్రార్థన చేసినప్పుడు మన ధ్వని ఏమవ్వాలంటే దేవుని సింహాసనాన్ని కదిలించినప్పుడు దేవుడు తప్పకుండా నీకు ఏదైతే మనం ఉందో ఆ మనముని ఆయన అంగీకరించి దానికి జవాబును దయచేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని చూద్దాం. నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. నెహెమ్యా గ్రంథము.
యెహోవా చెవి నీ దాసుడనైన నా మొరను
ఉమ్. చాలమ్మా. మొదటిది ఈ యొక్క వచనం ఈరోజు ధ్యానం చేద్దాం. లైన్ వెంబడి లైన్ ధ్యానం చేద్దాం. మొదటిగా యెహోవా నా యెహోవా చెవియొగ్గి, ఆ మొదటిది
చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను
ఈ యొక్క వచనంలో మొదటి మాట ఏమిటంటే, నెహెమ్యా ఏమంటాడంటే, నీ దాసుడనైన నేను.
నా మొరను.
ఎవరు నెహెమ్యా? ఎవరు?
దేవుని దాసుడు.
దేవుని దాసుడు. నేను దేవుని పనివాడిని. నేను నేను ఎప్పుడు పాస్టర్ మధ్య అంటే నేను దేవుని దగ్గర కూలోని. నేను ఆయన ఏది చేయమంటే చేయాలంతే, వద్దంటే మానేయాలి. నువ్వు వెళ్ళంటే వెళ్ళాలి, వెళ్ళకూడదంటే వెళ్ళకూడదు అంతే. మనం ఎవరంటే దాసులు దేవుని దగ్గర. మనం దేవుని దగ్గర తగ్గించుకున్నప్పుడు ఆయన తగిన కాలమును హెచ్చిస్తాడు. ప్రార్థనలోని మనం ఎలా ఉండాలంటే ఇప్పుడు తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి.
ఆమేన్.
సుంకరి మాదిరి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఇట్టి రీతిగా చేస్తావో దేవునికి తెలుసు, సమస్తము తెలుసు. ఆయన ఇస్తేనే ఈ రోజున మన స్థితి ఇట్టి రీతిగా ఉంది. ఏమ్మా, ఆయన ఆరోగ్యం ఇచ్చాడు, చక్కటి కుటుంబాన్ని ఇచ్చాడు, చక్కటి ఆత్మీయ కుటుంబాన్ని ఇచ్చాడు, చక్కటి స్థితిని ఇచ్చాడు. ఇవన్నీ మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసినాడు, నేను నీ దాసుడను, నేను నీ పనివాడును, అయ్యా ప్రభుత్వాన్ని నీవు నాకు ఇచ్చిన భిక్షేనయ్యా ఇది. పౌలు గారు అంటారు, యాచన చేయమని ఉంటుంది దేవుని వాక్యంలోని. యాచన అంటే అడుక్కోవడం. మనం దేవుని దగ్గర అడుక్కోవాలి. దేవుని దగ్గర అడుక్కోవడానికి మనం సిగ్గుపడవలసిన పని లేదు. మన దేవుని దగ్గర ఏంటంటే ఇలా రెండు చేతులు చాపి మనము దేవుని దగ్గర యాచన చేయాలి. ఇక్కడ నెహెమ్యా మొదటిగా ఏమంటున్నాడంటే, నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండు వచనంలో, నేను నీ దాసుడను. మనము దేవుని దాసులమా కాదా, అంటే దేవుని పిల్లలమా కాదా? మొదటి ఈరోజు వాక్యాంశం అంటే నా మనవుల ధ్వని ఆలకింపు. నా యొక్క మనవి దేవుడు ఆలకించాలంటే మొదటగా మనకు ఉండవలసిన లక్షణం ఏమిటంటే, నేను దేవుని బిడ్డనా కాదా? ఏమ్మా, నేను దేవునితో నా భక్తి జీవితంలో ప్రయాణము చేస్తున్నానా లేదా? ఎప్పుడైతే నువ్వు దేవుని బిడ్డవైండి నువ్వు దేవుని పని చేస్తున్నావో దేవుడిని మొరవింటాడు. మొదటిది, దేవుని దాసుడు అయితే ఎవరికి జవాబు వస్తుందో ఈ యొక్క వాక్యంలో మీకు అర్థమవుతుంది. కొంతమంది ప్రార్థనకి ఎన్నాళ్ళు చేసినా జవాబు రాదు.
దేవుని దాసుడు అయితే, నువ్వు దేవుని పనిముట్టువైతే తప్పకుండా నీ మనవికి నీవు చేసే ధ్వనికి జవాబు వస్తుంది. రెండో మాట, నీ నామమును భయభక్తులతో. రెండోది ఏమంటున్నాడంటే, మొదటిది నేను నీ పనున్నయ్యా అంటున్నాడు.
నీ నామము దాసు
రెండోది నీ నామమును భయభక్తులతో.
నీ నామమును భయభక్తులతో
దేవుడిచ్చిన ఆజ్ఞలో నిర్గమకాండంలో ఉంటుంది, ఆయన పేరును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
ఉచ్చరింపకూడదు.
కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతుంటారు. మనము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని నామం అంటే భయము భక్తి ఉండాలి. ఎప్పుడైతే భయము భక్తి ఉందో అప్పుడు నీ మనవికి దేవుడు జవాబునిస్తాడు. దేవుని నామము పట్ల మనము భయభక్తులు కలిగి ఉండాలి. ఏ స్థితిలో ఉన్నా సరే, కలిమిలో ఉన్నా లేమిలో ఉన్నా.
భయ
మాకు వివాహం జరిగిన తర్వాత నేను ఆర్ఏకే సెరామిక్స్లో ఉద్యోగం చేసేవాడిని. నేను వివాహం జరిగేటప్పుడు, వివాహం జరిగిన తర్వాత ఆర్ఏ ఆర్ఏకే సెరామిక్స్లో చేస్తుంటే, అయితే ఇంచుమించు పదకొండు నెలలు కావచ్చు, పదకొండు నెలలకు అనుకుంటా, వివాహం జరిగిన పదకొండు నెలలకి నన్ను ముంబై ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేస్తే నాకు వెళ్ళడం ఇష్టం లేదు. నేను ఏం చేశానంటే, అప్పుడు ఉడుకు రక్తం కదా మరి, పెళ్ళైన కొత్త ఉడుకు రక్తం, ఏం చేశానంటే ఆన్ the spot నేను ఏం చేశానంటే వైట్ పేపర్ తీసుకుని రిజైన్ లెటర్ రాసి ఇస్తాను. నేను ఇంకేం ఆలోచించలేదు, ఎందుకంటే అప్పుడు ఆ యొక్క దుందుడుకు స్వభావం అటువంటిది. రిజైన్ లెటర్ రాసిస్తే మా హెచ్ఓడి ఏం చేశారంటే, నేను అగ్రెసివ్గా చాలా అగ్రెసివ్గా వెళ్ళాను. తెలిసిపోతుంది కదా, మన యాటిట్యూడ్ తెలిసిపోతుంది, ఎవరు అగ్రెసివ్గా వెళ్ళారు, ఎవరు ఆలోచించి వెళ్తున్నారు అన్నది అక్కడ హెచ్ఓడికి తెలుస్తుంది, దైవజనుడికి తెలుస్తుంది. అయితే ఆయన ఏం చేశారంటే, ఆయన డ్రాయర్లో అలా పాడేశాడు ఆ డెస్క్లో. ఏదైనా రిజైన్ చేసిన తర్వాత ఇంచుమించు టూ మంత్స్ వరకు చేయాలి, వన్ అండ్ హాఫ్ మంత్ కానీ. అయితే వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోయిన తర్వాత ఆయన నన్ను యాక్సెప్ట్ చేయలేదు, నా రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదు. చేయకపోయినా సరే నువ్వు చేస్తావా చేస్తావా నేను వెళ్ళిపోనా ఇలా కూర్చున్నాను. ఇది ఎవడో మొండోల్లా ఉందని ఏం చేశారంటే ఆఖరికి అల్టిమేట్గా దాని మీద సైన్ చేశారు. ఆయన సైన్ చేసిన తర్వాత పెళ్ళయింది కొత్త, ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాలేదు, ఉద్యోగం పోయింది. I mean నేనే కావాలని మానేశాను. నాకున్న ధైర్యం ఏంటంటే ఏదో ఉద్యోగం సంపాదించి నాకున్న ఎక్స్పీరియన్స్, కానీ యారోగెన్స్ ఇది చాలా మందిలో ఉంటుంది.
ఇది పోవాలి. నాకున్న క్వాలిఫికేషన్కి, నాకున్న ఎక్స్పీరియన్స్కి, నాకు ఆ యొక్క బ్రాండ్ స్టాంపింగ్ పడితే నా రెజ్యూమ్లోనే ఇంకా మంచిది వస్తుందని నేనేంటంటే రిజైన్ చేసేసాను. ఇంకా సంవత్సరం కూడా అవ్వలేదు. అయితే పాస్టమ్ గారు పాస్టమ్ గారు అంటే మా మావయ్య గారు వాళ్ళు షాక్ అయిపోయారు అంతే, ఇది పెళ్ళైన కొత్తలో ఇలా రిజైన్ చేస్తారు. కానీ ప్రార్థన చేస్తే, దేవుని నామములో భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తే, ఈ సమయంలో మా మ్యారేజ్ మీ అందరికీ తెలుసు, ఆగస్ట్ ఏడవ తారీఖు. నేను రిజైన్ చేసింది జూలై ట్వంటీ ఫస్ట్. ఈ ఏడు రోజులు ఈ ఏడు రోజులు పద్నాలుగు రోజులు గ్యాప్ మా పెళ్లి రోజుకి, మొదటి పెళ్లి రోజు. ఈ లోపల పాస్టర్ గారు అక్కడ చుట్టుపక్కల మా చుట్టుపక్కల అందరూ ఏంటంటే టార్గెట్ చేస్తారు, పెళ్ళైంది ఇలాగని పాస్టర్ గారిని, అక్కడ పాస్టర్ గారు మా మామయ్య గారిని. అయితే దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే దేవుని నామములో భయభక్తులుగా ఉన్నాయి. ఇమీడియట్గా పదిహేను రోజులు తిరగకముందే నాకు మళ్ళీ ఆఫర్ లెటర్ వచ్చింది. మనము దేవుని యందు భయభక్తులు కలిగి, నేను చేసిన తప్పనే, నాకున్న ఆ యొక్క యారిగెన్స్ని బట్టి తప్పు పనే.
నేను ప్రార్థన చేశాను.
అదే పాస్టర్ అదే పాస్టర్ గారు ప్రార్థన చేశారు, మా మామయ్య గారు ప్రార్థన చేశారు. పాస్టర్ గారు ఒకటే ప్రార్థన చేశారు, మా పెళ్లి రోజు కల్లా ఆఫర్ లెటర్ రావాలని. అట్టి రీతిగా ఆఫర్ లెటర్ వచ్చింది. ఎప్పుడైతే దేవుని నామంలో భయభక్తులు కలిగి చేస్తామో దాన్ని ఆలకిస్తాడు. అహంభావంతో, పొగరుతోని, వెకిలి చేష్టలతోని ఎదుటోని టార్గెట్ చేస్తా చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకించడు. ఇక్కడ నెహెమ్యా మొదటిగా ఆయన దాసుడు అన్నాడు. రెండోది ఏమన్నాడంటే నీ నామములో భయభక్తులు కలిగి. లోకులు ఎన్ని రీతిగా అన్నా సరే మనము దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నాం, అప్పుడే దేవుడు మన మనవి ఆలకిస్తాడు. తర్వాత మాట ఏమంటే గణపరచుట యందు దేవుణ్ణి గణపరచాలట. ఏం చేయాలి? దేవుణ్ణి గణపరచాలి. ఇది ఏడో తారీఖు కదా, మొదటి ఆదివారం అభిషేక ఆరాధనకు ముందు నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఆ వ్యక్తి నాతో అన్న మాట ఏమిటంటే, దేవుని సన్నిధికి రండి అంటే, మాకు పనులు ఉంటాయి కదండి, నాకు చూసుకుని వస్తానండి అన్నాడు ఆ వ్యక్తి. ఏమన్నాడమ్మా? మాకు పనులు ఉంటాయి కదండి, చూసుకుని వస్తానని ఆయన.
అదే వ్యక్తి గత రెండు నెలల నుంచి మాతో టచ్లో ఉంటూ నాకు ఈ కార్యం చేస్తే చాలండి దేవుడు అన్నప్పుడు దేవుడు వారి కుటుంబంలో రెండు కార్యాలు చేశాడు, రెండు అద్భుతమైన కార్యాలు చేశాడు. చేసిన పిదప నేను ఫోన్ చేస్తే, ఆ వ్యక్తే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి దేవుని సన్నిధికి రాబాబు అంటే మాకు సమయం ఉండాలి కదండి అన్నాడు. రెండు నెలల క్రితం ఏమన్నాడంటే వ్యక్తి, దేవుని మందిరాన్ని నేను విడిచిపెట్టనండి, దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేస్తే చాలండి అన్న వ్యక్తి ఇలా ఇలా అనేటప్పటికీ నాకు షాక్ వచ్చి అక్కడ సోఫా ఉంటే సోఫాలో కూర్చుండిపోయాను. సాధారణంగా ఎటువంటి వాళ్ళు పెద్ద రియాక్ట్ అవ్వను నేను, కానీ దేవుడు వారి జీవితంలో చేసిన కార్యాన్ని మర్చిపోయి ఏమన్నాడంటే, రావడానికి నాకు సమయం ఉండాలి కదన్నాడు. పాస్టర్ ముందే చెప్పాను, ప్రార్థన చేద్దాం, దేవుడు ఏదైతే ఇచ్చాడో అది తీసేస్తా వస్తాడు కదా. ఏమా ఉదాహరణకి ఉదాహరణ ఏదైనా ఉద్యోగం ఇచ్చాడు అనుకోండి, ఉద్యోగం తీసినందుకు దేవుడు మళ్ళీ వస్తాడా రాడా? వస్తాడు. నాకు నిజంగా ఒక ఐదు నిమిషాలు అలా కూర్చుండిపోయాను. షాక్ అయితే పాస్టర్ గారు అడిగారు, ఏంటి ఏంటి అని అడిగితే చెప్పానమాట, ఇలా ఉంది వ్యవహారం. మేలు పొందుకోకముందు ఏంటంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుడు మేలు చేస్తే చాలండి, మేమంతా దేవుని పాదాల దగ్గర ఉందామంటారు. మేలు పొందుకున్న తర్వాత వారి తత్వం ఎలా ఉంటుందంటే ఇట్టి మాదిరిగా ఉంటుంది. అప్పుడు నేను ప్రార్థన చేశాను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత. ఇదంతా నా ఆఫీస్కి వెళ్ళే ముందు వచ్చిన కాల్ ఇది. ఈ మధ్యన కొంతమంది తెలివిగా ఏం చేస్తారంటే ఆఫీస్కి వెళ్ళే ముందు కాల్ చేస్తే ఎక్కువసేపు మాట్లాడరు కదని ఏం చేస్తారు, ఆఫీస్కి వెళ్ళే ముందు కాల్ చేస్తారు. నాకు టైం అయిపోయి బిజీ, నాకు గవ వెంటనే పెట్టేస్తాం. ఆఫీస్కి వెళ్ళిన ప్రార్థన చేస్తే దేవుడు ఒక వాక్యాన్ని గుర్తు చేశాడు. దావీదు ఆకీష్ రాజు దగ్గర పిచ్చి వాళ్ళ నటిస్తాడు, గుహల్లోని కొండల్లోని బండ సందుల్లోని దాక్కుంటాడు. ఇవన్నీ దావీదుకి ఎందుకు వచ్చినాయి అని నేను ఆలోచన చేస్తే, దావీదు మహారాజు అవ్వడానికి, జెరూసలేంలో మహారాజు అవ్వడానికి ఇవన్నీ ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు, ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు. దేవుడు మనల్ని కూడా అట్టి సిద్ధపరుస్తున్నాడు. ఇది నీకు ప్రారంభమే, ఇటువంటి వ్యక్తుల్ని తారసపడడం, ముందు ముందు ఇంకెన్నో చూస్తావు నువ్వు, నువ్వు జాగ్రత్తగా ప్రార్థన చేయని దేవుడు నాకు సెలవిచ్చాడు. నేను ఊరుకుంటాను, నేను అటువంటి వ్యక్తి గురించి ప్రార్థన చేస్తాను, ఉంచుతాడు దేవుడు. ఎవరిని ఎలా వంచాలో ఎక్కడ వంచాలో దేవుడు అలాగే ఉంచుతాడు. కాకపోతే దైవజనం ఏంటంటే, అయ్యా ఆ తప్పు ఆ వ్యక్తి తప్పును మన్నించే ప్రభు అని ప్రార్థన చేశాం, తప్పకుండా దేవుడు మరలా తీసుకొస్తాడు. అయితే ఇక్కడ ఏంటంటే దేవుని నామమును ఘనపరచాలి. కానీ చాలా మంది ఎలా ఉంటారంటే, చూడండి మాట ఉంటుంది, పదిహేడవ కీర్తన ఒకటో వచనం, పదిహేడవ కీర్తన ఒకటవ వచనం.
దావీదు ప్రార్థన.
కీర్తనలు పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనం.
యెహోవా,
న్యాయమును ఆలకించుము, నా మొర నంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు.
ఉమ్. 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 చాలు. లాస్ట్ మాట ఏంటమ్మా? అది కపటమైన పెదవుల నుండి వచ్చినది.
పెదవుల నుండి వచ్చినది.
ఈ మాట గుర్తు వచ్చింది ఆ వ్యక్తి ఫోన్ చేసినప్పుడు. ముందేమో అయ్యగారు మీరు ప్రార్థన చేశారంటే గొప్ప మేలు జరిగిందన్నాడు. వచ్చే వారానికి మాకు కూడా పనులు ఉంటాయి కదండి, మేము అది చూసుకోవాలి కదన్నాడు. చూడండి ఎలా ఉందో పరిస్థితి. మేలు పొందక ముందు ఒకటి, జరిగేది ఎలా జరుగుతుంది కదా అన్నాడు. మరి జరిగేది ఎలాగ జరుగుతుంది అన్నవాడు దేవుని సన్నిధికి వచ్చి ఎందుకు ప్రాకులాడటం? ఏమ్మా, జరిగేది ఎలా జరుగుతుంది? ఆ జరగడానికి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి జరిగితే చాలని దేవుని పాదాలను పట్టుకుంటున్నావు, దైవజనులు అడుగుతున్నావు, సంఘాన్ని అడుగుతున్నావు. మేలు చేసిన తర్వాత జరిగేది ఎలాగ జరుగుతుందండి, మాకు సమయం లేదన్నారు. ఇటువంటి వారు ప్రార్థన చేస్తే ఎలా ఉంటుందంటే అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు.
వచ్చినది కాదు.
ఎప్పుడైతే మనం మేలు పొందుకుని, గమనించినాం, మేలు పొందుకుని దేవుని సన్నిధికి దూరమయ్యి దైవజనులు దుఃఖ పెడతావో, నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎటువంటి ప్రార్థన అంటే కపటమైన పెదవులు. నేను ఇందాక చెప్పింది దీనికి వాళ్ళు ఎటువంటి వాళ్ళు? కపటమైన పెదాలు. ముందు ఒక మాట, తర్వాత ఒక మాట. చూడండి, కొన్ని కొన్ని యాడ్లు ఇస్తుంటాడు, ముందు తర్వాత. ఈ యొక్క మందు వాడక ముందు, మందు వాడిన తర్వాత ఇస్తాడు. ఈ రోజున క్రైస్తవులు కొంతమంది ఎలా ఉన్నారంటే మేలు జరగక ముందు ఒకలా ఉంటున్నారు, మేలు జరిగిన తర్వాత వారు నిజ స్వరూపమును బయట పెడుతున్నారు. ఇటువంటి వారు ఎటువంటి అంటే కపటమైన పెదవులను కలిగి ఉన్నారు. ఇటువంటి పెదవులను కలిగి నువ్వు దేవునికి ప్రార్థన చేసిన దేవుడు నీ మనవి అంగీకరించుడు. ఎప్పుడు నీ మనవి అంగీకరిస్తాడంటే నీవు దేవుని దాసుడు అయి ఉండాలి. రెండోది భయభక్తులు కలిగి ఉండాలి. మేలు పొందుకున్నా పొందుకోకపోయినా, దేవుడు ఆశీర్వదించినా, ఒకవేళ ఇది లేట్ అయినా సరే, సమృద్ధి ఉన్నా లేకపోయినా, ఏ స్థితిలో ఉన్నా సరే భయభక్తులు కలిగి ఉంటూ మూడవదిగా దేవుణ్ణి ఘనపరచాలట.
కనపరచాలి.
దేవుడు మనకి ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మనం ఘనపరచాలి. ఆ ఏదో జరిగిందిలేండి, అదే జరుగుతుంది అని అన్నావంటే దేవుడు నిన్ను అడ్డు విరుస్తాడు. గ్యారంటీగా దేవుడు నిన్ను అడ్డు విరుస్తాడు. అలా జరగాలని అలా జరిగిందండి అని దేవుని నామానికి ఏదైతే ఘనత చెందాలో ఘనత నువ్వు చెల్లించవలసిందే. నెహెమ్యా అట్టి రీతిగానే చేశాడు. తర్వాత మాట చదవండమ్మా.
ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన
ఆనందించుచు
చాలా
సఫలపరిచి.
నీ దాసుల మొరను ఆలకించి.
మొరను ఆలకించి
ఇక్కడ అంటాడు కదా, భయభక్తులతో ఘనపరచుట ఎందును ఆనందించుచు నీ దాసుల మొరను ఆలకించి.
ఆనందించు.
చూడండి, తర్వాత ఆలకించి, నా మొర్రను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి.
సఫలపరచు.
నాలుగవదిగా ఆలోచన సఫలపరిచి. ఎప్పుడు మన ఆలోచన దేవుడు సఫలపరుస్తాడంటే మొదటి మూడు లక్షణాలు నాలో ఉండాలి. ఏ లక్షణాలు? నేను దేవుని బిడ్డనై ఉండాలి,
దేవుని
ఉండాలి.
దేవుని దాసుని ఉండాలి. రెండవది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
దేవుని గణపరచు.
దేవుని నామమును ఘనపరచాలి, ఘనపరచాలి.
తర్వాత దేవుని నామమును ఘనపరచాలి. ఎప్పుడైతే ఈ మూడు లక్షణాలు మనలో కలిగి ఉంటామో అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడిని ఆలోచన సఫలపరుస్తాడట. నేను ఒక ఆలోచన కలిగి ఉన్నాను, ఆ ఆలోచన దేవుడు సఫలపరుస్తాడు. ఆ ఆలోచనే ఏమవుతుందంటే ప్రార్థన రూపంలో మనము దేవునికి మొర్ర పెడతాం, మనము మనవి చేస్తాం దేవునికి, నా ఆలోచనను నువ్వు సఫలపరచు. అందుచేత అంటే కదా యోబు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
మరి మరియు నీవు దేవుడు దేని దేనినైనా యోచన చేయగా అది నీకు
ఉమ్. ఉమ్.
స్థిరపరచబడును.
స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును.
ఉమ్. చాలా యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం. మరియు నీవు దేనినైనా యోచన చేయగా, చూడండి, నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును.
స్థిరపరచబడును.
నువ్వు ఏదైనా ఆలోచన చేస్తే దేవుడు దాన్ని ఏం చేస్తాడంటే దాన్ని నీకు దయచేస్తాడు.
హల్లెలూయా.
ఎప్పుడు దయచేస్తాడంటే మనలో ఈ మూడు లక్షణాలు ఉండాలి.
దేవుని దాసు,
నేను దేవుని బిడ్డనై ఉండాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన నామమును ఏంటంటే నేను ప్రకటించాలి.
ఆయన నామం
ఇదేదో ఆటోమేటిక్గా జరిగిపోయిందండి. ఒకసారి ఒక వ్యక్తితో మాట్లాడుతుంటే వారి గురించి ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యం చేశాడు. చేసిన తర్వాత ఏమంటాడంటే ఆ వ్యక్తితో మాట్లాడితేనే దేవుని నామానికి ఎక్కడ ఘనత వచ్చేలా మాట్లాడలేదు ఆయన. ఏదో నా వల్ల, నా యొక్క స్థితి వల్ల దేవుడు ఆ కార్యాన్ని జరిగించాడని మాట్లాడాడు. ఓహో, నీ సంగతి ఎలా ఉందని దేవునికి అప్పచెప్పాం. మరలా ఏం చేస్తాడు దేవుడు? దించాడు.
దేవుడు మన మనస్సును ఎరిగినవాడు. మనకి ఆలోచన రాకముందే, మన నోటి వెంట మాట రాకముందే సమస్తం ఆయనకి తెలుసు. దానికి తగినట్టుగా ఆయన కార్యం చేస్తాడు. మన ఆలోచన సఫలము చేయాలంటే దేవుడు, నేనేంటంటే దేవుడు నా పట్ల చేసిన కార్యములను బయట లేదంటే సన్నిధిలో ఘనపరిచినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీవు చేసిన ఆలోచన యావత్తు ఆయన సఫలపరుస్తాడు. అప్పుడు నువ్వు ఎటువంటి ఆలోచన కలిగి ఉంటావంటే దైవికమైన ఆలోచన మనం కలిగి ఉంటాం. దైవికమైన ఆలోచన దేవుడు ఏం చేస్తాడంటే సఫలము చేసి నీ మార్గముల మీద వెలుగును ప్రకాశింపచేస్తాడు. తర్వాత మాట మనం చూసినట్లయితే నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం.
ఈ మనుష్యుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహింపమని నిన్ను బతిమాలుకొనుచున్నాను.
చాలండి. తర్వాత ఈ మనుష్యుడు నా యందు దయ చూపినట్లు
అనుగ్రహించమని.
నాకు అనుగ్రహించమని నిన్ను బ్రతుకు దేవుణ్ణి వేడుకుంటున్నాడు. అయ్యా, ఈ యొక్క రాజుగారు నా యందు దయ చూపేటట్టు నువ్వు కార్యము చేయి ప్రభువా అని దేవుని వేడుకుంటున్నాడు. మొదటిగా దేవుని బిడ్డ అయి ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవుని గణపరిచాడు. గణపరిచిన పెదపై ఏమంటున్నాడంటే నేను ఒక ఆలోచన కలిగి ఉన్నానయ్యా, దాన్ని సఫలం చేయమంటున్నాడు. ఈ యొక్క మనుష్యుడు నా మీద దయ చూపేలాగా నువ్వు కార్యము చేయమని దేవుని వేడుకుంటున్నాడు. ఇట్టి రీతిగా నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు తప్పకుండా కార్యము చేస్తాడు. అందుచేత ఎక్కడ ఉంటది, యెహోవా యందు భయభక్తులు గలవారి పట్ల ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పదని రాయబడి ఉంది. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావో దేవుడు ఏం చేస్తాడు, నీ పట్ల ఒక మేలును దాచి ఉన్నాడు. ఎవరైతే నీకు ఆటంకంగా ఉన్నారో వారి ద్వారానే దేవుడు కార్యం చేస్తాడు. ఆ రాజుగారు నెహెమ్యా గారిని వెళ్ళి ఉండకపోవచ్చు, బహుశా ఏమైనా ఆటంకం పరిచి ఉండవచ్చు, కానీ దేవునికి ప్రార్థన చేశాడు. రాజుగారి హృదయాన్ని దేవుడు మార్చాడు. దేవుడు గొప్ప మేలును చేశాడు. ఈ రోజున మన విజ్ఞాపన ప్రార్థనలో దేవుడు నా మనముల ధ్వని ఆలకించాలంటే నాకు ఉండవలసిన లక్షణం, ఎవరంతటి వారు అనుకుందాం, నాకు ఉండవలసిన లక్షణం మొదటిది నేను దేవుని దాసుడనై ఉండాలి. రెండవదిగా నేను దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. మూడవదిగా నేను దేవుని నామమును ఘనపరిచినప్పుడు దేవుడు తప్పకుండా నువ్వు ఏదైతే ఈ రాత్రి కాలమందు మనవి చేస్తున్నావో దేవుడి నీ మనవిని అంగీకరిస్తాడు. నీ మనవిని ఆయన త్రోసివేయడు. నువ్వు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీ కొరకు దాచించిన మేలు ఏం చేస్తాడంటే ఆయన నీకు దయచేస్తాడు. అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం.
మనము ప్రార్థన చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అయ్యా ప్రభా తండ్రి, ఈరోజు నేను ఇటు రీతిగా అంటే కేవలం అది నీ కృపైన అయ్యా ప్రభా తండ్రి, నీవు నా కొరకు దాచించిన మేలు నాకు దయచేయమని మనం అడిగినప్పుడు దేవుడు తప్పకుండా దయచేస్తాడు. దేవుడి మాటలు మనం వినికిట్లో దీవించిన యొక్క ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాయా. ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థనలో నా మనవుల ధ్వని నీవు ఆలకింపమని నువ్వు మాతో మాట్లాడు. నిజమే, నీవు మా మనవి ఆలకించాలంటే మేము నీ బిడ్డలుగా ఉండాలి, నీ మార్గంలో నడుచుకోవాలి, నిన్ను గణపరిచే వారు ఉండాలి. ఏ ప్రభు నీకు వెన్ను చూపేవారిగా ఉండకూడదు. యా ప్రభుత్వని మేము కృతజ్ఞత హీనులుగా ఉండకూడదు. యా ప్రభుత్వని మేము నేను భయభక్తులు కలిగి నీ సన్నిధిలో గజగజ వణుకుతున్నప్పుడు యా ప్రభుత్వని నువ్వు మా మనవులు ఆలకిస్తావని నెహెమ్యా ద్వారా నువ్వు మాతో మాట్లాడు. పరిశుద్ధ ప్రార్థన ప్రతి ఒక్క బిడ్డ ఏ ప్రభుత్వని ఏ ప్రభుత్వని అట్టి రీతి ఉండను కృప చూపించమని, తదుపరి జరగబోయే ఏ ప్రభుత్వ విజ్ఞాపన ప్రార్థనను మాకు తోడుగా నడిపించమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచి ప్రార్థనలో ఏకీభవించినట్లు.